హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇక్కడ రసగుల్లా స్వీట్ అయితే నాకు చాలా ఇష్టం అండి. సో ట్రై చేద్దామని చెప్పి నెట్లో ఒక ఫేమస్ ఛానల్స్ని చూసి నేనైతే ఫాలో అయ్యాను. నాకైతే ముందుగా అయితే రాదు, కానీ ఈ ప్రాసెస్ అయితే యాక్చువల్గా ఏమైందన్నది లాస్ట్లో చూడండి. అయినప్పటికీ ఇది ఒక లెసన్ అనేది అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోస్ అయితే ఈ రెసిపీ అయితే నేను చేసి దాదాపు త్రీ మంత్స్ పైన అవుతుంది. అయితే ఇది కూడా ఇలా చేయకూడదు అని అన్నది కూడా తెలుస్తుందన్న ఉద్దేశం మీద నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక లీటర్ చిక్కని పాలు తీసుకుని దాన్ని బాగా మరిగించి పైన మనకి మీగడ కట్టకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఆ తర్వాత కొద్దిగా నిమ్మరసం, రెండు నిమ్మకాయలు పిండి అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా పాలు కాగుతున్నప్పుడే కొద్ది కొద్దిగా స్పూన్ తోటి నిమ్మరసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. కొంతమంది వెనిగర్ కూడా యాడ్ చేస్తూ ఉంటారు. ఇలా చిన్న చిన్నగా అవుతున్నప్పుడు అది స్లో స్లోగా పాలు అనేవి విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలా విరిగేంత వరకు కూడా ఇదిగోండి పాలు చూసారా విరిగిపోయినాయి మనకి. ఇలా కొంచెం విరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత అందులో ఏంటి నిమ్మకాయ పులుపుదనం అనేది ఉంటుంది కాబట్టి దాన్ని మనం అది ఏదైతే గట్టిపడిన పదార్థం ఉందో దాన్ని అదే పన్నీర్ టైప్లో అలా వచ్చేస్తుంది కదండి, పన్నీర్ కూడా దాంతో తయారు చేస్తారు. దాన్ని శుభ్రంగా ఒక టూ టు త్రీ టైమ్స్ మంచినీళ్ళు వేసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. అప్పుడు ఆ పులుపుదనం అనేది దీని నుంచి పోతుంది. నేను ఇక్కడ ఇదిగోండి ముద్దలైన దాన్ని ఇలాగా చిన్న చిన్నగా కడుక్కుంటున్నాను. అలా టూ టు త్రీ టైమ్స్ కడిగేసుకుని ఒక క్లాత్లో వేసుకుని దాన్ని పిండేసుకోవాలి. ఇక్కడ ఒక క్లాత్లో వేసుకుని ఆ విరిగిపోయిన పాలని మొత్తం ఫిల్టర్ చేసి మొత్తం నీళ్ళు చుక్క లేకుండా దాన్ని పిండేసుకుని దాన్ని ఒక ప్లేట్లో తీసుకుని దాన్ని ఒక పౌడర్లా చేసుకుని అరచేయి ఆంచి ప్లేట్కి పెట్టి తోమాలండి. తోమితేనే అప్పుడు బాగా మెత్తగా అయ్యి అది ఉండల్లా మనకి ఫామ్ అవుతుంది అనమాట. లేకపోతే ఉండలు కూడా బ్రేక్ అయిపోయినట్టు వస్తాయి. ముందు ఇది కూడా నేను ఇక్కడ ఇలాగా మెత్తగా ఫస్ట్ ఇలా రద్దు రద్దు కింద చేసుకుంటున్నాను. తర్వాత దాన్ని ఇక్కడ నేను పెద్ద బేషన్ తీసుకుని దానికి ఇదిగోండి ఇలా ఆంచి అరచేతిని ఆంచి ఇలా రుద్దాలన్నమాట. అప్పుడు మనకి అది మెత్తగా ఉండలు అవుతుంది. ఈ ప్రాసెస్లోనే మైదానో సంథింగ్ వేరేది మెటీరియల్ అయితే యాడ్ చేస్తారండి స్వీట్ షాప్ వాళ్ళు. ఇలా ప్లెయిన్గా చేసుకుంటే మటుకు మనకు పన్నీర్ తిన్నట్టే ఉంటుంది. సో అంత బాగోదన్నమాట, గట్టిగా ఉంటుంది. టేస్ట్ మనకి మెత్తగా కొంచెం జ్యూసీగా అలా రావాలంటే ఈ స్టేజ్లోనే వేరే పిండి యాడ్ చేస్తారనమాట. ఇక్కడ కొద్దిగా యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసి నేను ఇక్కడ ఉండల కింద చేసుకున్నాను. యాక్చువల్గా నేను ఈ వీడియో పెట్టాలని అనుకోలేదండి, కాకపోతే ఇది ఒక ఎక్స్పెరిమెంట్, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా ఇలా చేసినా రాదని అన్నది. మనకి చాలా వీడియోస్లో ఇదే ప్రాసెస్లో చేసి సక్సెస్ సక్సెస్ సూపర్ సూపర్ అని చెప్పారు, కాకపోతే రియాలిటీలో అయితే రాలేదండి.
సో మీది వేరే వాళ్ళకి తెలుస్తుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక లీటర్ వాటర్కి ఒక ముప్పావు కేజీ షుగర్ అయితే యాడ్ చేసుకుని ఆ నీళ్ళు బాగా మరిగి వచ్చిన తర్వాత నేను అందులో యాలకుల పౌడర్ కూడా వేసుకుని షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. షుగర్ సిరప్ ప్రిపేర్ అయిన తర్వాత అప్పుడు మనం తయారు చేసుకున్న ఉండలు ఒక పన్నెండు ఉండల దాకా అయినాయండి. ఒక లీటరు పాలకి వాటిని మనం ఇందులో వేసేసి బాగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాయిల్ చేసామండి. అవి చిన్నగా చేసినా సరే అందులో వాటర్లో వేసిన తర్వాత మట్టికి బాగా ఉబ్బుతాయండి అవి బాల్స్. అది నేను ఈ మధ్యన కుకింగ్ వీడియోస్ అయితే చేయట్లేదండి, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ పరంగా బాగోక నేను ఎక్కువ కొంచెం ఫుడ్ వీడియోస్ చేయడం తగ్గించాను. ఎందుకంటే కుకింగ్ వీడియోస్ అయితే ఇప్పుడు చేయాలని అనుకోవట్లేదు, వేరే రకమైన వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. సో కాబట్టి మీకు ఎవరికైనా సజెషన్స్ ఉంటే కనుక ఇదిగోండి షుగర్ సిరప్లోకి ఇలాగ స్పూన్ ద్వారా వేసేసుకుంటున్నాను అన్నీ. అవి ఇంకా పెద్ద సైజు అవుతాయి అన్నమాట అందులోకి వెళ్ళినాక. మీకు ఏమైనా సజెషన్స్ తెలిస్తే కనుక ఇవ్వండి. అలా పైకి తేలుతూ బాయిల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇలా nearly half an hour to forty five minutes వరకు బాయిల్ చేసామండి. షుగర్ సిరప్ కొంచెం థిక్ అయ్యేంత వరకు కూడా. ఇదిగోండి చూసారా, పెద్ద సైజు వచ్చేసింది. ఫైనల్లీ రసగుల్లా స్వీట్ అయితే రెడీ అయిందండి. బాగానే ఉంది, కాకపోతే కొంచెం గట్టిగా వచ్చింది. ఓకే ఫైన్. ఫైనల్లీ నా వ్యూ ప్రకారం అయితే హోటల్ టేస్ట్ అయితే రాలేదు, పట్టే అని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం కామెంట్.